హాయ్ ఫ్రెండ్స్, నర్ర సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
కొడుకు అట్లా మాట్లాడుతంటే ఎల్లమ్మ తల్లికి గుండెలు గుండెలు అంటున్నాయి, కార్యాలు చల్లవంటున్నాయి. అయ్యో కొడుకులారా, నేను ఏమని చెప్పాలి, నేనేమో అనుకున్నదమ్మా. నా కొడుకు రాడు రాముడా రామో రాముడు,
నా కొడుకు రాముడా రాముడా,
నా కొడుకు రాముడా రామో రాముడా,
నా కొడుకు రాముడా రాముడా,
రావో రాముడా,
నన్ను రంజాని రాముడా,
నన్ను దొంగ రావో రాముడా,
నన్ను దొంగ రాముడా,
నా కొడుకుల పేరు ఓ రాముడా,
నా కడుపు రాముడా,
నువ్వు బిడ్డ రావో రాముడా,
ఏ పెద్ద మీద ఎత్తి వాడా రాముడా,
నేను రంగనాయకరా లేదు ఓ రాముడా,
నేను రంగనాయిక లేదు రాముడా,
నేను దొంగనాయకరా లేదు ఓ రాముడా,
నేను దొంగనాయిక లేదు రాముడా,
నన్ను కాలెత్తి తల్ల కూడా ఓ రాముడా,
నేను కాలేజీలన్నా కూడా ఓ రాముడా,
నన్ను చేయెత్తి కొట్ట కూడా ఓ రాముడా,
నన్ను చేయెత్తి పట్ట కూడా ఓ రాముడా,
నా రాత మీద మన్నవాడా మన్నవాడు,
రాత మీద మందువాడా మందువాడా,
నా రాత మీద దుమ్మువాడు దుమ్మువాడు,
నా రాత మీద దుమ్మువాడా దుమ్మువాడా,
నా తల్లి రావు పార్వతి పార్వతిగా,
నా తల్లి రాయ బాలువాది బాలువాది,
నీ కరుడు కంగొట్టు నిండాను,
నీ కళ్ళు కంగొట్టు నిండానావా,
నేను పుట్టిన నాడేనావో,
నేను పుట్టినావా,
నన్ను పొందవే పార్వతిగా,
నన్ను బంధ పార్వతి,
నాకు ఈ బాధలుండబోవే నా తల్లిరా,
నాకు ఈ బాధలున్నవావే నా తల్లిరా,
నా ఇంత సంగమయ్యా సంగమయ్యా,
యోనైన సంగమయ్యా సంగమయ్యా,
బిడ్డ వరద రావే ఓ నాయనో,
ఈ బిడ్డ వచ్చినారే ఓ నాయనో,
నేను ఎవరి పేరు చెప్పవాలే ఓ దేవుడన్నా, నా కొడుకు రాడు రాముడా రావో రాముడు,
నా కొడుకు రాముడా రాముడా,
నన్ను నన్ను కాళ్ళు కొడక ఓ రాముడా,
నన్ను తగ్గిన కాళ్ళు కడిగా ఓ రాముడా,
నీ కాళ్ళు ఉండే ఓ రాముడు,
నీ కాళ్ళు ఎంత ఉంటే ఓ రాముడా,
నన్ను కొట్టిన చేతులు రావో రాముడా,
నన్ను పట్టిన చేతులు రావో రాముడా,
నీ చేతులంతా ఉండే ఓ రాముడు,
నీ చేతులంతా ఉంటే ఓ రాముడా,
ఇక అన్నం తిన్నాకరా ఓ రాముడా,
నువ్వు అన్నము తిన్నాక రావో రాముడా,
కొడక పరశురామా, మీ తమ్ముల నెంబడి పెట్టుకొని స్నానం చేసి రాబోరా, అచ్చటళ్లకు అన్నం వండుతా, మీ చెల్లకు ఆకలైతుంది, మీకు అందరికీ అన్నం పెట్టి ఇక బుక్క బొక్క ముచ్చటారా ఓ రాముడు,
ఇక పుస్తకంగా ముచ్చటారా ఓ రాముడా,
ఆపుదార ఎప్పుదారా ఓ
నీ బాబు దాడ ఎప్పు దాడా ఓ రాముడా.
పరశురామా, కన్న తల్లి కోపానికి వచ్చింది. కొడుక స్నానం చేసి రాపోరా అన్నది. నమ్మిండు పరశురాముడు ముగ్గురు తమ్ములను ఎంబడి పెట్టుకొని స్నానానికి వేయిండు. ఎల్లమ్మ తల్లి ఏమనుకున్నది? ఎవరి కొడుకులు ఎవరి బిడ్డలు, నీ కొడుకుల కొట్టయ్యా బిడ్డల బిడ్డ పెట్ట, నా నలుగురు కొడుకులకు పాముల విషాలు తెల్ల విషాలు కాళ్ళు లక్క కన్నేరు ఎక్కడొచ్చి నా నలుగురు కొడుకుల పానం తీసి నా బిడ్డ ఒక్క గౌరవం ఉంటే నాకు చాలు అని కోపానికి వచ్చి ఎల్లమ్మ తల్లి పాముల విషాలు తెల్ల విషాలు పాముల విషాలు
తెల్ల
గాజులు పట్టాలు
గంగరి
విషపు అన్నాలు అంటున్నా ఉన్నది. అగో విషపు అన్నాలు అంటున్నా ఉన్నది. విషపన్నాలు అందింది కొడుకుల కొరకు ఏనాడు ఎదురు చూస్తున్నదో.
పరశురాముడు చూసిండు, అయ్య తమ్ములార మన తల్లి అన్నం పెడతారు ఎవరు అన్నాడు. ముగ్గురు తమ్ములాలు తోలుకోని ఆ రాముడు, ముగ్గురు తమ్ములాలు తోలుకోని ఆ రాముడు ఇంటి తవ్వాలు తవ్వలు పట్టేరా.
అయ్యల కొడకారో నాదరి కొడక
అమ్మా రేణుక ఎల్లవ్వ
నా కొడకరార రాముడా రావు
ఓ రాముడా,
కూర్చుండు కన్న కొడక
అరే రాముడా,
అన్నములు పెట్టబట్టే ఆనేగా నలుగురు కొడుకులకు అవ్వలారా అన్నము పెట్టబట్టే నానేందో కొడుకులారా కొడుకులారా
నా తల్లి రావే ఎల్లవారా ఎల్లవరా, ఓ తల్లి ఎల్లవ్వా, మాకు రోజు ఎప్పుడైనా అన్నం పెట్టేటప్పుడు మాకు ఐదుగురికి అన్నం పెట్టేది. ఎల్ల మా నలుగురికి అన్నదమ్ములకు అన్నం పెట్టేదాని. మా చెల్లెలు ఏంది ఎప్పుడన్నా మేమన్నం తిన్నామా అమ్మా? మా చెల్లె అన్నం తిన్నాక మేము అన్నం తింటాం కానీ అన్నవారు రావా మేము అన్నం తినబావు. నా తల్లి రావే ఎల్లవారా ఎల్లవరా.
కొడకరార రాముడా రావో రాముడా నా కొడక పరశురామా, అమ్మ మాకు నలుగురికి అన్నం పెట్టినావు గాని మా చెల్లెలేసి మాత్రమే అన్న అన్నం తిన్నదే అన్నవార కొడక.
అమ్మా అవు చెల్లెలేదు మేము అన్నం తినలేదు.
ఈశన గౌరమ్మ అంటే ఓ రాముడా,
ఇగో నీ చెల్లె
అంటే ఓ రాముడు,
చిన్ననాడు చిన్నరా ఓ రాముడా,
చిన్ననాడు చిన్ననాడా ఓ రాముడు,
పెద్దనాడు పెద్ద కదరా ఓ రాముడా,
ఇక పెద్దనాడు పెద్దగలరా ఓ రాముడా,
మొగోళ్ళ ముందట ఓ రాముడా,
ఇక మొగళ్ళ ముందటారా ఓ రాముడు,
ఆడవాళ్ళు అన్నవన్నా తినరాదురా,
ఆడవాళ్ళు వల్ల వల్ల వినరాదురా.
మొగోళ్ళ ముందట ఎవ్వరు ఆడవాళ్ళు అన్నం తినద్దు.
ఏమిటికే అమ్మా?
ఎందుకంటే చక్కని బంగారం పెట్టుకున్న ఓర్తడు మొగోడు, తల నిండా పూలు పెట్టుకున్న ఓర్తడు, గాని తల లోపల పల్లెములు అన్నం పెట్టుకోవాలి తింటే మొగోడు ఓర్వడు. ఇక మీరు అన్నం తిన్నవారే ఓ రాముడా,
మీరు అన్నం తిన్నవారే ఓ రాముడు,
మేము అన్నం తింటామురా ఓ రాముడా.
మేము అన్నం తింటామురా ఓ రాముడా.
నమ్మిండు నమ్మిండు పరశురాముడు నమ్మిండు,
నమ్మిండు నమ్మిండు పంచరాముడు నమ్మిండురా,
ఏ నమ్మిండు నమ్మిండు పరశురాముడు నమ్మిండురా.
నమ్మిండు నమ్మిండు పంచరాముడు నమ్మిండురా.
ఏమిరా తమ్ములార చూస్తూ అన్నం ఎదిను రోహన్నాడు. అన్నమంతా కలిపి మొదటి బుక్క తీసి ఎప్పుడు నోడి కాడ ఎప్పుడు పెట్టిండో, రెండో బుక్క తీసిండు నోడి కాడ ఎప్పుడు పరశురాముడు అన్నం పెట్టే వరకు నా నోటి ఉంటే ముక్కు ఉందావో దేవుడా, అయ్యా సొల్లట్ట ఉన్నది రావో దేవుడా, అయ్యా నువ్వు రావట్లేవో దేవుడా,
నోరి ఉన్న ముక్కు ఉందా ఓ దేవుడు, ఇక సొల్లత్త ఉన్నది రావో దేవుడు, ఇక రాముడు రావణ రామ రామ రామ,
అయ్యా కింద కూడా పడ్డాడు రా రాముడు,
కూడా పడ్డడు రామ రాముడు,
నా కళ్ళు కూడా ఉన్నాడు రా రాముడు,
రాముడు రావణ రామ రామ,
నా తల్లి రా ఎల్లమ్మ ఎల్లమ్మ,
ఇక తల్లి రావు ఎల్లమ్మారా ఎల్లమ్మరో,
నీ కరుడు మీద వన్ను వాడా నా తల్లిరా, నీ కరుడు కన్నొడ్డు ఏరా నా తల్లిరా,
ఇక కరుణ మీద వన్నవాడా నా తల్లిరా, ఇక కరుణ నొట్టినాడా నా తల్లిరో.
బాబు గారు అడుగు అంటే అడుగుతే మాకింద పన్నాలు పెట్టిన వారే రేణుక ఎల్లమ్మ, మా తార పోతున్నదే అమ్మా, మా కార్యాలు నల్లబడుతున్నాయే అమ్మా, మేమేం చేస్తులే అమ్మా, ఇక మేము బాబు గారు అడగలే అమ్మా.
ఆగో విలవిల విలవిల కొట్టుకొని కొడుకులు ఏనాడు అడ్డం పడిపోయిండ్రో కన్న తల్లాయే కన్న తల్లి ప్రేమ చూడుండ్రి. నా కొడుకులారా, నా చేతులు పాడవడ కొడుకో, మీకు విషమన్నం పెట్టి కొడక మిమ్మల్ని తప్పుకుంటే కాదర కొడక. అయ్యా అని ఆ కొడుకుల మీద పడ్డది. కలకల కలకల కన్నీరు తీసింది, వల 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 తేలింది. ఎల్లమ్మ తల్లి ఏమనుకున్నది, ఏ తల్లులకైనా కొడుకుల మీద కోపానికి వస్తుంది కానీ ఆగో ఏ తల్లన్న విషం పెట్టినా అది అమృతం కావాలి. ఇప్పుడు నేను పెట్టిన విషపన్నం అమృతం కావాలి. నేను అయినాక నా కొడుకులు ఐదు గడియల్లలేవన్నది ఎల్లమ్మ తల్లి. నేను వేయనాక ఐదు గడియల్ల నా కొడుకులు లేవన్నది. ఇక నేను ఇంటికన్నా పోతా, జారడంత జాగడుగుతా, షాటదంత నేను చోట అడుగుతా, ఎవరన్నా నాకు జాగిస్తారు. వాళ్ళ ఇంటికాడ నేను ఇరవై నాలుగు ఏళ్ళ దాకా జాగుంటానంటది. ఆ ఇరవై నాలుగు ఏంటంటే వీడికి నా కొడుకులు ఇరవై ఏళ్ళు అయింది, నాలుగేళ్ళ ఎన్నడు తింటారే, నాలుగేళ్ల దాకా కొడుకులు కొట్టి రావడతా తిట్టి రావడతా అనుకున్నది. ఒరే పరశురామా, ఇక నీకు దొరకరాని తాతకు దొరకని ముత్తాతకు దొరకనన్నది. ఆగో జోగురాల వేషం కడతానన్నది ఎల్లమ్మ తల్లి. అవలాల అక్కలాల ఆలకిచ్చాడు దాతలాల అనలాల తమ్ములాల అనుకునే బాంధవులాల. ఆగో ఎల్లమ్మ తల్లి పండుగ చేసినప్పుడు ఐదు ఇండ్లు తిరిగైన జోగెత్తన్నాట. జోగు ఎత్తకపోతే జోరు లోపల ఐదు ఎత్తులు ఉంచారన్నది ఎల్లమ్మ తల్లి. ఓ చేత యాపాకు పట్టుకున్నది, జోగురాల వేషం కట్టుకొని ఎల్లమ్మ తల్లి మీ దగ్గర కత్తున్నది. ఆ తల్లి దండం పెట్టి ఎవరికి ఎంత దోషినా జోగయ్యాల జోలలా. అగో వేసిన వాళ్లకు కలుగు పుణ్యాలు తొలుగు దోషాలు. అగో తువ్వల ఎల్లమ్మ తోడై ఉంటుంది, తాపన ఎల్లమ్మ ధైర్యం చెప్తుంది. అగో ఎవరికి ఎంత దోషినా ఆ తల్లికి దండం పెట్టి అగో దోషినంత దానవేయింది ఓ తల్లులారా. ఇక మావురాలెల్లూర భూలోకమదారా, మావురాలెల్లూర భూలోకమదారా, శివనాడి బిడ్డాల శివనల్లి మాతారా, కౌలాడి బిడ్డాల కరసారి ఎల్లమ్మ. ఎల్లు పోతున్నది తల్లి పోతున్నది, ఎల్లు ఏడు తోవాలో పాల, ఏడు ఇళ్ళ తోలే ఉన్నది తల్లి ఏడు తోవాలో పాల, తాగాల నీర తోలే ఉన్నది. ఎడమ పాదం పెడితే ఏదో బండారి కూలుతుంది. ఎల్లమ్మ తల్లి ఉన్న కాడ గుగ్గిన మైసంచి కుప్పు అంటది. ఎల్లు పోతున్నది తల్లి పోతున్నది, మౌరాలెల్లూర భూలోకమాత. ఎర్రవెల్లి రాజు ఎల్లమ్మ తల్లి పేరు మీద మరి నూట పదహారు దానం చేసిండు.
ఎల్లమ్మ రమ్మ ఇంటిదాకా, ఎల్లమ్మ పౌని ఇల్లుదాకా, ఎల్లమ్మ. అచ్చిన వంశమాత ఎల్లమ్మ నిచ్చిన ఉమ్మ జిల్లా, ఎల్లమ్మ నిచ్చిన ఉమ్మ జిల్లా, ఎల్లమ్మ. కోరుకున్న వారి కాక ఎల్లమ్మ కొడుకులా ఇంటవాట, ఎల్లమ్మ బిడ్డలా ఇంటవాట, ఎల్లమ్మ.
నీ ముద్ద ముఖం మీద మరి ఎల్లవి నా ఉరుకురుకు దుబ్బలో నా ఎల్లవరా, ఉత్తార నల్లకెళ్ళి ఎల్లవరా.
నా కొడుక రారా రాముడా ఓ రాముడా, నీ పేరు పెట్టల్ల పోదు ఓ రాముడా, కొడక నీ పేరు చెప్పుతుంటే ఓ రాముడా, ఇక నీకు భయపడిరా ఓ రాముడా. నా కొడక నా కొడక పరశురామా, చారణంత సాగ నాకు ఇయ్యపాయ కొడుకో, శాటనంత నాకు తోటి ఇయ్యపాయ కొడక. నేను శివునికి చిన్న బిడ్డరాయి, శివనన్ని మాతరాయి, నేనేం పేరు కచ్చిన కొడక, నేనేమో కీర్తి కచ్చిండ్రా. నా కొడక పరశురామని పేరు పెట్టల్ల అయ్యా. నా కొడక నీ పేరు ఎప్పుడంటే నన్ను ఎవరింటికి రానిస్తలేరు అయ్యో.
అయ్యో
అయ్యో రామ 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 రామ. కన్న తల్లి ఎల్లవారా ఎల్లవరా, ఎల్లవ తల్లి ఏనాడు పోతున్నదో మీద ఎండలు కొడుతున్నాయి, కింద ధరణి కాలుతుంది. ఆ ఎల్లమ్మ తల్లికి నాలిక తలిపిల్లు పోలి ఎనలేని కూపలైతున్నాయి. ఏడు చెరల నీళ్లు తాగినా కానీ ఎలుక్కాయ ఉన్నది, ఎలుకే ఉన్నది. తల్లి వచ్చేయటం వల్ల ఆగో వైశాఖ వనంగా అనంగా తల్లి ఈదులు వెళ్ళవడ్డాయి ఎల్లమ్మ తల్లికి. తల్లి ఈదులు ఏనాడు వెళ్ళవడ్డాయో ఏడు తల్ల ఎల్ల గౌడు, పద్దెల్ల వర్ష గౌడు, మూడు అటువంటి గౌళ్ళు వాళ్ళ దగ్గర పోతా గౌళ్ళ సత్యం చూస్తా సారడంత సురవైవంట, సారడంత సురవతే నా కడుపు చల్లబడుతుంది. కానీ ఇట్లా నేను పోతే తల్లి అంటారు, మొక్కుతారు వాళ్ళు నన్ను. వాళ్ళ సత్యం చూడాలంటే కుడికాలు కుష్టాలు ఎడమకాలు బండి ఈపుల కూలి కూర మీద రాసకుంటే ఈగలతో వాళ్ళు నూరు లక్షలు చేసుకుంటా. అని అమ్మవారు రేణుకా ఎల్లమ్మ, అమ్మవారు రేణుకా ఎల్లమ్మ, మాయరాగల్లాది మంత్రాలగల్లాది ఊరడు బండారు పట్టిన పిరికడిగా బాగా పట్టిన ఒళ్ళు మీద కొట్టుకున్నారా ముట్టు ముట్టు అంటే కుడికాలు కుష్టాది కుష్టాది ఉంటావంటే ఎడవాకాలు మంది కూడా ఉంటావంటే ఈపులో కూలి ఉంటా ఊరి మీద రాసాకుండా ఊరి మీద రాసాకుండా ఈగాలు దోమాలు నూరు లక్షలు ఊటిగానురా తొంభై లక్షలు ఇష్టాది రోగంబురా ఎల్లమ్మ ఎత్తుకున్నది, కట్టె చేత పట్టుకున్నది, కట్టె చేతిలో పట్టుకున్నది.
రాజరామ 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 రాజరామ.
వాళ్ళ సత్యం చూస్తున్నాను. ఏడు గల్ల ఎల్లగౌడు పచ్చల్ల పరశగౌడు నా కొడుకు రాడ కన్న కొడుక పోవాలో,
కొడుకరాల కన్న కొడుకా కుమారో,
నా ఏడు కన్న కొడుక పోవాలో,
ఏ ముసల్లారా,
ఎవరు పట్టగౌడా పట్టగౌడా,
ఏడు గల్ల ఎల్లగౌడా ఎల్లగౌడా
ఎల్లగౌడా ఎల్లగౌడా,
నాకు రూపాయలు ఉన్నాయి నా కొడుకు,
నాకు దువ్వలైతే ఉన్నాయి నా కొడుకు,
ఆడడంత సురావతే నా కొడుక,
నరకంతలు రావద్దే నా కొడుకు,
నా కడుపు చల్లబడుతుంది నా పోవారా
నా కడుపుతల్ల వద్దది నా కుమారో.
ఏడుపల్ల ఎల్లగౌడు చూసిండు, అర్రర్ర పచ్చల్ల భరతగౌడు చూసిండు. రేణుక ఎల్లమ్మ అని తెలవలేక ముసల్లా ఏ నుంచి వచ్చినావు, కుడకాలు కుట్టాలు ఎలవకాలు మంది ఈకలు గుండు మీద రసగుండు ఈగలు దోమలు ఇన్నూరు లక్షలు పొంగుటిగా తొంభై లక్షలు ఉన్నాయే.
కొడుక.
ఈ వైశాఖ వనం లోపల కళ్ళులో ఎంత గాలింపు దీవి పురుగులు ఈ కళ్ళు మీద పట్టారు. చేలు కౌరు బద్దాలు చేతుల పట్టేరా, ఏ పీడు పొలాలు చేతుల పట్టేరా, నడువు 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 అంటారు.
ఎల్లమ్మ తల్లని తర్వాత నడువు నడువు అని కావడ వద్దలు బట్టి తీరుడు వదలు బట్టి ఎల్ల కొట్టంగానే ఎడలేని కోపానికి వచ్చింది.
నడు
వారు వారు ఎల్లగౌడా ఎల్లగౌడా నేను దేవతను మీ దగ్గరికి వస్తే నన్ను ఎల్ల కొడతారా? ఎల్ల దరిద్రము ఎల్లగౌడు మీ చెట్లల్లో మొగి పురుగు పుట్టాలి, చెట్లు మొత్తం రావాలి. మీదికెళ్ళి కళ్ళు వస్తే కిందికి బంకలు తాగాలరా. మీ కళ్ళు ఎవరు తాగత్తాని చట్టించి చేపలు పెట్టి
ఉన్నది.
ఆగో వైశాఖ వనములకెళ్ళి పోతంటే చూడుండ్రి. మూలకున్నాడు మూడు తాళ్ళ ముత్తగవుడు. వారికి పొద్దుంటే బాబు లేదు, బాబుంటే పొద్దు లేదు, తినబోతే తిండి లేదు, కట్టబోతే బట్ట లేదు, అన్నమో రామచంద్ర బతుకో బంగారము. అచ్చిన కళ్ళుతోని పిలగల్ల దాదుకుంటాడు. ఉన్నోళ్ళ సత్యం చూసిన వీడు పేదోడు, మరి పేదోని సత్యం ఎట్లుంటుందో చూస్తారనుకున్నది. కొడుకరారు కన్న కొడుక కోవారా తల్లోల ఉన్నరా నా కొడుకు,
నీ తల్లి ఉన్నరా నా కొడుకు,
వినలేని దూబలురా నా కొడుక,
పిల్లలేని దువ్వలురా నా కొడుకు,
రూపాయలు ఉండవట్టే నా కొడుకు,
దువ్వలు ఉండవట్టే నా కొడుకు,
సారడంత సురావట్టే నా కొడుక,
సులవట్టే నా కొడుకు,
నా కొడుకు చల్లబడుతుంది నా కోవారా.
వద్దలిరా కుమారా.
అమ్మా
కొడుకా
మూడు దల్ల ముత్తగా కూడా చూస్తుండు, పురుగులు మళ్ళీ ఊరుతుంది, శివురంతా ముమ్మరిస్తుంది. కొడుకా దూపైతుందిరా అని తల్లి అనుకోరా అని దోశలు దాపుతుంటే మూడు దల్ల ముత్తగౌడి పాలు వెళ్ళిపోతుంది.
కొడుకా
నా తల్లి లెక్క కనబడుతున్నావా నా అమ్మమ్మ లెక్క నానమ్మ లెక్క కనబడుతున్నావు. నా అన్నగారి దగ్గర పోలేదా తల్లి వాళ్ళకు పట్టేంత కళ్ళుంది కళ్ళు కోటీశ్వరుడు.
కొడుకా వాళ్ళ దగ్గరికి పోతే నన్ను తీరుడు ఓరలు బట్టి ఎల్లగొట్టిరురా.
అయ్యో ఉన్నమా రోజులే సారి కళ్ళు పోతాల ముల్లి అవ్వా నేను వస్తామన్నా కాయసుంది అని, అవ్వా నేను పరమ దరిద్రుడు అని మా అన్నలు ఊళ్ళకేళ్ళ కొట్టిర్రవ్వా. ఈ అడవిలో ఒక్క గుడి చేసిర్రు, మనిషికి అమ్మేస్తే నాలుగు గుంజలు వాతుకొని గుడి చేసుకొని బతుకున్నావా.
అయ్యో కొడుకా
అవ్వా నాకు మూడు తాళ్ళు ఇచ్చిర్రు పొత్తుల, రెండేగా పెట్టినాయి అవ్వా, ఒక్కటే వాడుతుంది, ఒక్క తాడు కళ్ళు మరి మింగడైతుంది. నా అవ్వా సిరివంతానికి ధనవంతానికి అన్నట్టు నా దరిద్రానికి ఆడాదికో పోరడు ఆడాదికో పోరడు ఏడుగురు పోరగాళ్ళు పుట్టిర్రవ్వా. అవ్వా నాకు ఏడుగురు కొడుకులు రవ్వ దరిద్రానికి. అందుకే భగవంతుడు అన్నం ఉన్నోనింత పిల్లలు ఇయ్యడు, పిల్లలు ఉన్నోనింత అన్నం ఇయ్యడు. ఈ మొర్రి మింకడి కళ్ళు తీసుకుపోయవ్వా, నేను అంగట్టు అమ్ముకుంటే సోడు నూకలు వస్తాయి. ఈ సోడు నూకలు పట్టుకొని ఇంటికి వరకల్లా నా పిల్లం అడ్డని వేసలు పెట్టుకొని తయారుంటది.
పోయాలగా
ఈ సోడు నూకలు అడ్డని ఎసర్ల పోసి అంబలి కాసుకొని నా పోరగండు నా పిల్లం మిగిలితే నా పిల్లం తాగుతుంది, లేకపోతే ఎట్లా అని అది ఉపాసం ఉంటుందమ్మా.
కొడుకా ఎందుకన్నా
కానీ నిన్ను చూస్తుంటే నాకు గోస అనిపిస్తుంది. అందుకే ఉన్నోనికి దానం చెయ్య ధైర్యం రాదానికి, లేనోనికే ఆలోచించి దానం ఎత్తడు రూపాయి వాటాలు కానీ ఉన్నోనికి ధైర్యం రాదు. అప్పుడు ముత్తగౌడు అనుకున్నాడు, దానం చెడని పదార్థం, ధర్మం చెడని పదార్థము, అన్నం చెడని పదార్థం, అగ్ని చెడని పదార్థము, నీళ్లు చెడని పదార్థము అనుకున్నాడు ముత్తగౌడు. ఏ జన్మల పాపం చేసిందో ఈ జన్మల లోపల నేను పరమ దరిద్రునై పుట్టినా ఈ ముర్రి మింకడి కళ్ళు దానం చేస్తే అత్య జన్మనన్న నాకు మంచి జన్మ దొరుకుతాయి కావచ్చు. ఇవాళ నా పెళ్ళానికి చెప్పుతా బింకి వరిగిపోయిందే అని చెప్పుతా. ఇవాళ ఒక్కరోజు శివరాత్రి జాగారం ఉపవాసం ఉంటాం అని లొట్టి పట్టిండు. ఎలా వాకు పట్టింది. నా తల్లులారా ఇప్పటికప్పటికి తాగటోడు తలకాయ ఊపేదాకా గౌడోడు పంపాలే.
అప్పుడు అనుకున్నది రేణుకా ఎల్లమ్మ, వీని సత్యం నేను చూడాలి, వీని నీతి చూడాలనుకున్నది ఎల్లమ్మ తల్లి. ఎంతసేపు అనిపినా గాని ఆ బింకు లోపల కళ్ళు మాత్రం ఒడవద్దు. వీడు నడుము గుంజంగా కాళ్ళు గుంజంగా కోపానికి అత్తడా ఏవే ముసల్దాన ఎక్కడికి వెళ్ళి వచ్చిన వారు వెళ్ళి పొంపంటడా అని బండారు తీసింది ఎల్లమ్మ తల్లి. కళ్ళు బింకు లోపల పోయేసటళ్లకు గంట రెండు గంటలైనా గాని
అని నడవన్నంత ఉంది ముత్తగౌరికి, నడిపించకపోతుంది ముత్తగౌరికి. నడివిరిగే తట్టుంది, నా నడుము పడిపోయే తట్టుంది అవ్వ, నా పానం పోయే తట్టుంది, నా పానం బాగా నా పోరగాళ్ళు రోళ్ళ పని తడక తింటారవ్వా, నా పిల్ల మంది కొత్తగా చూస్తుంది అవ్వా.
కన్న కొడక కోమారా, శభాష్ కన్న కొడక కోమారా.